బాల గేయాలు. జేజేలు. అమ్మకు జేజే, నాన్నకు జేజే, బంగారు భారత భూమికి జేజే, చదువులు నేర్పే గురువుకు జేజే, అన్నం పెట్టే రైతుకు జేజే. ఆనందం ఆనందం, ఆటలే పిల్లలకానందం. ఆనందం ఆనందం, పాటల పిల్లలకానందం. ఆనందం ఆనందం, ఆటలు పాటలే ఆనందం. ఆనందం ఆనందం, అల్లరి పిల్లలకానందం. తారంగం తారంగం, తాండవ కృష్ణ తారంగం, వేణునాథ తారంగం, వెంకటరమణ తారంగం, వెన్న దొంగ తారంగం, చిన్ని కృష్ణ తారంగం. ఆటలు ఆడి పాటలు పాడి అలసి వచ్చానే, తీయ తీయని తాయిలమేదో తెచ్చి పెట్టమ్మా, గూటిలోని బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా, చేటాలోని కొబ్బరి కోరు చారెడు తీయమ్మా, అటకా మీది అటుకుల కుండ అమ్మా దింపమ్మా, తీయ తీయని తాయిలమేదో తీసి పెట్టమ్మా.